నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ తొలి సోమవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. హుజూరాబాద్ పట్టణం నడిబొడ్డున భారీ కొండ చిలువ. జల్సాలకు అలవాటు పడి సినిమా స్టైల్లో ఆటోలో గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు పట్టుకున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో నాగార్జున సాగర్ నిండు కుండను తలపిస్తోంది. కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులకు వరద పోటెత్తిన నేపథ్యంలో ఎగువన శ్రీశైలం జలాశయం నుంచి వచ్చిన వరదను వచ్చినట్టే 1,20,000 సాగర్కు నీటిని విడుదల చేస్తున్నారు. ఇక రేపు గేట్లు ఎత్తి స్పీల్వే ద్వారా దిగువకు నీటిని విడుదల చేయనున్నారు ప్రాజెక్టు అధికారులు. 2007 తర్వాత జూలై నెలలో గేట్లు తెరుచుకోవటం ఇదే మొదటిసారి. నాగార్జున సాగర్ డ్యాం యొక్క పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 583.90 అడుగులు కాగా ఇక 294.26185 టీఎంసీలుగా నీరు నిల్వ ఉంది. సాగర్ జలాశయం నుండి 36,049 క్యూసెక్కుల నీటిని అవుట్ఫ్లోగా విడుదల చేస్తున్న అధికారులు. ప్రధాన జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ తొలి సోమవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు వేద మంత్రాలతో జరిగాయి. శివునికి ఇష్టమైన సోమవారం రోజున తెల్లవారుజాము నుండే భక్తులు ధర్మగుండంలో స్నానాలు చేసి కోడమొక్కులు చెల్లించుకున్న అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ కారణంగా గర్భాలయంలో ఆర్జిత సేవలు రద్దు చేసి కేవలం లఘుదర్శనం మాత్రమే అనుమతినిచ్చారు. ఇక సాయంత్రం అద్దాల మండపంలో మహాలింగార్చన వైభవంగా జరుగుతుంది.
ముఖ్యమంత్రి సహాయ నిధిలో సీఎం చంద్రబాబు పేద ప్రజల ప్రాణాలు కాపాడుతున్నారని అన్నారు మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులు, వాటికి వడ్డీలు చెల్లించడానికి ఇబ్బంది ఉన్న పేదలకు వైద్య సహాయం చేయడానికి కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ముందుంటుందని ఆయన అన్నారు. ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెం క్యాంపు కార్యాలయంలో 83 మంది లబ్ధిదారులకు 72 లక్షల విలువైన చెక్కులను మంత్రి బాలా వీరాంజనేయ స్వామి అందజేశారు.
కూర్చోండి అమ్మా, ఎక్కడ కూర్చోండి.
చూడండి.
రామచంద్రన్ లీలావతి.
నవ్వులూరి లక్ష్మీ నరసమ్మ, ఇప్పగుంట,
43,000 వచ్చినాయి. రేపేసేసుకో అకౌంట్.
కొండ,
బాగానే ఉన్నాడు.
కాకుమాని సామ్రాజ్యం.
కడప కార్పొరేషన్లో విధులు నిర్వహిస్తున్న ప్రేమ్, కార్తిక్ అనే వ్యక్తులు మరికొంతమందిని జత చేసుకుని మున్సిపల్ కమిషనర్ బంగ్లాలో పేకాట ఆడుతూ జల్సాలకు పాల్పడుతున్నారు. గత కొన్ని రోజులు ఆరోపణలు రావడంతో నిఘా పెట్టి మరీ కొంతమంది సిబ్బంది దృశ్యాలను సెల్ ఫోన్లో ఫోటోలు తీసి సోషల్ మీడియా వేదికగా వైరల్ చేశారు. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు ఏకంగా మున్సిపల్ కమిషనర్ బంగ్లాలో ఇటువంటి కార్యకలాపాలు జరగటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కేవలం పేకాట మాత్రమే ఆడుతున్నారా, లేక మరికొన్ని అసాంఘిక కార్యకలాపాలకు కమిషనర్ బంగ్లా అడ్డాగా చేసుకొని మరికొన్ని వ్యవహారాలను కొనసాగిస్తున్నారనే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని రెండు వేర్వేరు ప్రభుత్వ హాస్టళ్లలో జరిగిన సంఘటనపై అధికారులు చర్యలకు ఉపక్రమించారు. విద్యార్థులకు ఎలుకలు కొరికిన సంఘటనలో పలువురికి మెమోలు జారీ చేసిన అధికారులు మరో హాస్టల్లో మద్యం సీసాలు, సిగరెట్లు దర్శనమిచ్చిన సంఘటనలో పై అధికారులు హాస్టల్లో ఉన్న తరగతి గదులను పరిశీలించి విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకుని పై అధికారులకు నివేదించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ఓ అద్దె భవనంలో ఉంటున్న సైదాపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాలలో విద్యార్థులను ఎలుకలు కొరికాయని సివిఆర్ న్యూస్ ఛానల్లో వచ్చిన వార్తలపై స్పందించిన మహాత్మా జ్యోతిరావు పూలే జాయింట్ సెక్రటరీ తిరుపతి, కరీంనగర్ జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ అంజలి విచారణ చేపట్టారు. ఎలుకలు కొరికిన విద్యార్థులను పరామర్శించారు. వారు తీసుకున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. అనంతరం హాస్టల్ చుట్టూ పక్కన రైస్ మిల్లుల ద్వారా ఎలుకలు వస్తున్నాయని గ్రహించిన అధికారులు త్వరలో హాస్టల్ బిల్డింగ్ను మార్చడానికి పై అధికారులకు నివేదిక ఇస్తామన్నారు. ఈ సంఘటనకు బాధ్యులైన ముగ్గురు అధికారులకు మెమోలు జారీ చేసినట్లు సమాచారం. అదేవిధంగా పట్టణానికి చెందిన ప్రభుత్వ బాలుర ఎస్సీ వసతి గృహంలో మద్యం తాగుతున్నారనే సమాచారం చుట్టుపక్కన ఉన్నవాళ్లు సివిఆర్ న్యూస్ ఛానల్కు పోలీసులకు ఇవ్వడంతో హాస్టల్లో మద్యం సీసాలు, సిగరెట్లు దర్శనమిచ్చిన సంఘటన సివిఆర్ న్యూస్ ఛానల్లో రావడంతో సాంఘిక సంక్షేమ అధికారి డిడి నాగలేశ్వరరావు హాస్టల్కు వచ్చి తరగతి గదులను పరిశీలించి విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పై అధికారులకు నివేదిక ఇచ్చి సంబంధిత అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని వారన్నారు.
మెంబర్స్ స్టూడెంట్స్ 24 నాడు రాత్రి ఇద్దరు స్టూడెంట్స్ 9th 8th Rakshit Kumar, Kaushik వీళ్ళ రాత్రిపూట భోజనానంతరము రాత్రి నిద్రలో జరిగిన సంఘటనలో భాగంగా 9 + 2 11 మెంబర్స్కు జరిగింది. ఇప్పుడు అయితే ఐదుగురు పిల్లలకు విద్యార్థులకు నేను పరిశీలన చేసి చూసడం జరిగింది. వారికి ఎటువంటి బాధ లేదు. కానీ ఇప్పుడు ఆ పైపుల ద్వారా ఎలుక వచ్చిందని మేము నిర్ధారణకు వస్తున్నాం. సో కాలుకు గీర్కపోయింది, చేయికి కుడివైపున గీర్కపోయింది అనేటువంటి చెప్పడం జరిగింది. ఆ విద్యార్థులను కూడా అడిగి తెలుసుకున్నాం. అయితే స్మాల్గా చిన్నగా ఎలుక ఘాట్లు అనేటువంటివి ప్రిన్సిపల్గా ఉండేటువంటి వాటిపైన, తర్వాత హెచ్ఎస్గా పనిచేస్తున్నారు, హెల్త్ సూపర్వైజర్ పనిచేస్తున్నారు వారిపైన, మన తర్వాత ఈ సిబ్బంది లోపల ఈ ప్రధాన బాధ్యులు ఎవరైతే ఉంటారో వారిపైన తప్పనిసరిగా మనకు ఇది సంబంధిత కార్యాలయం ద్వారా వారిపైన తగు చర్యలు అనేటువంటి తీసుకోవాలి. ఈ పూర్తి నివేదిక రేపు మార్నింగ్ సెక్రటరీ గారికి అందజేస్తాను. తర్వాత వారి సూచనల మేరకు ఈ బాధ్యులైనటువంటి ఇక్కడ సిబ్బంది పైన తగు క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి.
జల్సాలకు అలవాటు పడి సినిమా స్టైల్లో ఆటోలో గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు వాహన తనిఖీలో పట్టుకున్నారు. భూపాలపల్లి జిల్లా ఘనపూర్ మండలం బసవరాజుపల్లెకు చెందిన సాంబయ్య అనే వ్యక్తి జల్సాలకు అలవాటు పడి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన రమేష్ అనే వ్యక్తి సహాయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుసుమ జిల్లా నుండి తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి ఎవరికీ అనుమానం రాకుండా ఆటో ఇంజిన్ కింది భాగంలో ప్యాక్ చేసుకుని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో గంజాయి వాడుతున్న యువతకు అధిక ధరలకు అమ్మటం అలవాటు చేసుకున్నాడు. పోలీస్ నిఘాను తప్పించుకుంటూ వస్తున్న నిందితుడు సాంబయ్యను పెద్దపల్లి పట్టణంలోని మంథని ఫ్లైఓవర్ వద్ద వాహన తనిఖీల్లో పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. సినిమా తరహాలో ఆటో కింది భాగంలో సుమారు 21 లక్ష విలువైన 42 కిలోల గంజాయిని చాకచక్యంగా ప్యాక్ చేసుకుని వస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. గంజాయి స్మగ్లర్ సాంబయ్యను అరెస్టు చేసి 42 కిలోల గంజాయితో పాటు మొబైల్ ఫోన్, ఆటోను స్వాధీనం చేసుకున్నారు. మీడియా సమావేశంలో పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ నిందితుడిని పట్టుకున్న విధానాన్ని గురించి, గంజాయి తరలిస్తున్న నిందితుడిని పట్టుకున్న పోలీసులకు రివార్డులు అందజేశారు.
మంథని సైడ్ నుంచి పెద్దపల్లి ఫ్లైఓవర్ మీదుగా గోదావరిఖని వైపు వెళ్తున్నప్పుడు అతన్ని ఆటోతో సహా పట్టుకొని అతని ఆటోను, అందులో ఉన్న గాంజాయి, సెల్ ఫోను సీజ్ చేయడం జరిగింది.
అతను గత కొంతకాలంగా ఈ జల్సాలకు అలవాటు పడి గాంజాయి ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సహాయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వీళ్ళు గాంజాయి తక్కువ ధరకు అక్కడ కొని తీసుకొచ్చి పెద్దపల్లి జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలకు సంబంధించి ఎవరెవరైతే గాంజాయి వాడుతున్నారో వాళ్లకు ఎక్కువ ధరకు అమ్మి వచ్చిన డబ్బులతో వీళ్ళు జల్సాలు చేయడం అనేది జరుగుతున్నది. ఈ వ్యక్తి విచారణ చేయగా ఆ వ్యక్తి పేరు అంగడి సాంబయ్య, తండ్రి పేరు నర్సయ్య. వీళ్ళది ములుగు జిల్లా ధర్మారావుపేట. వీళ్ళు ప్రస్తుతం ఉండేది బసవరాజుపల్లె, గన్పూర్ మండలం, భూపాలపల్లి జిల్లాలో ఉంటున్నాడు. అయితే ఇతను ఎవరెవరైతే గాంజాయికి అలవాటు పడ్డారో ముఖ్యంగా స్టూడెంట్స్కు, యూత్ పిల్లలకు, అదేవిధంగా లేబర్కు ఇతను సప్లై చేస్తున్నట్టుగా తెలిసింది. ఈ గాంజాయి అరికట్టే ప్రయత్నంలో భాగంగా పోలీసులు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర దొరికినటువంటి గాంజాయిని తూకం వేయగా 41 kgs 0.88 kgs గాంజాయి సుమారుగా 20,94,000 దాని వర్త్ ఉంటుంది. అది సీజ్ చేయడం జరిగింది. ప్రజలకు, తల్లిదండ్రులకు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క ప్రవర్తన మీద, వాళ్ళ నడవడిక మీద తల్లిదండ్రులు నిత్యం దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు ఈ గాంజాయికి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. వాటిని వాడినట్టయితే వాళ్ళ యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. అదేవిధంగా వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తాయి. దాని ద్వారా నేరాలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చదువుకునే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేబర్ కావచ్చు, కూలి పనులు చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి గాంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఎలాంటి సమాచారం ఉన్నా కూడా గాంజాయి కానీ లేకపోతే ఇతర డ్రగ్స్ కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం ఉన్నా కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పోలీసులకు తెలియజేయాలి. దాని ద్వారా సమాజం బాగా మంచిగా ఉంటుంది. వాళ్ళ యొక్క విధిగా వాళ్ళు తెలియజేయాలి. ఎవరైనా గాంజాయికి సంబంధించి కానీ, డ్రగ్స్కి సంబంధించి కానీ, మరే ఇతర అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం కనుక పోలీసులకు తెలియజేసినట్టయితే వాళ్ళ యొక్క సమాచారాన్ని మేము సీక్రెట్గా ఉంచడం అనేది జరుగుతుంది. మన యొక్క సమాజాన్ని బాగా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ దృష్టిలో ఉంచుకొని పోలీసులకు సహకరించాలని కోరుతున్నాను. అక్కడ పెద్దపల్లి సిఐ గారు, అతని స్టాఫ్, అదేవిధంగా ఎస్ఐ లక్ష్మణ్, వాళ్ళ స్టాఫ్ అందరు కలిసి మంథని ఫ్లైఓవర్ దగ్గర పరిసరాల్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు అక్యూజ్డ్ ఎవరైతే నిందితుడు ఉన్నాడో సాంబయ్య అనే వ్యక్తి ఒక సినిమాల్లో చూపించిన విధంగా గాంజాయిని ఆటో కింది భాగంలో పెట్టుకొని పైన ఏం లేనట్టుగా ఖాళీగా ఉన్నట్టుగా తీసుకురావడం జరిగింది. ఆటోను పూర్తిగా చెక్ చేసిన సందర్భంలో గాంజాయి ప్యాకెట్లు అనేది మనకు కనిపించడం జరిగింది. దాని ద్వారా అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారణ చేసినప్పుడు అతను నేరాన్ని అంగీకరించాడు. ఈ గాంజాయి కేసును ఛేదించినటువంటి సిఐ ప్రవీణ్, అదేవిధంగా ఎస్ఐ లక్ష్మణ్, వాళ్ళ స్టాఫ్ అందరినీ ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నా. వాళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ ఇవ్వడం జరుగుతుంది.
బోడుప్పల్ నగరపాలక సంస్థ చెంగిచెర్లలో బోనాల పండుగను పురస్కరించుకొని మాజీ కార్పొరేటర్లు కొత్త చందర్ గౌడ్, బింగి జంగయ్య ఆహ్వానం మేరకు శ్రీ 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 పోచమ్మ అమ్మవారు, కొండపోచమ్మ అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ముఖ్య అతిథులు మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్, రంగా బ్రహ్మన్న గౌడ్, దానగల్ల యాదగిరి. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, పెద్దలు, యువ నాయకులు సునీల్ తదితరులు పాల్గొనడం జరిగింది. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణం నడిబొడ్డున భారీ కొండ చిలువ స్థానికుల కంటపడింది. స్థానిక ప్రభుత్వ కళాశాల సమీపంలో భారీ కొండ చిలువ ఉన్న విషయం గమనించిన స్థానికులు పాములు పట్టే వ్యక్తి అఫ్జల్కు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న అఫ్జల్ కొండ చిలువను స్థానికుల సహాయంతో పట్టుకుని అటవీశాఖ అధికారులకు సమాచారం అందించాడు. దీంతో సంఘటన స్థలానికి చేరుకున్న అధికారులు అఫ్జల్ సహాయంతో కొండ చిలువను తీసుకెళ్లి దూర ప్రాంత గుట్టల్లో వదిలేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ తొలి సోమవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. హుజూరాబాద్ పట్టణం నడిబొడ్డున భారీ కొండ చిలువ. జల్సాలకు అలవాటు పడి సినిమా స్టైల్లో ఆటోలో గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పెద్దపల్లి పోలీసులు పట్టుకున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం.